హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ అయితే ఈరోజు ఎనిమిదో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు కనుక అనంతపురం మార్కెట్ కాయలు చూస్తే తక్కువగా అయితే రావడం జరిగింది. కేవలం ఆరు వందల టన్నులు మాత్రమే రావడం జరిగింది. అయితే ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ అయితే కొద్దిగా ఎక్కువగా పెరిగింది, రేటు కొద్దిగా బెటర్ అండి. ఎందుకంటే గత రెండు మూడు రెండు మూడు రోజుల నుంచి చూస్తే మూడు వేలు నాలుగు వేల నుంచి మొదలయ్యేది. ఈరోజు నాలుగు వేల ఐదు వందల నుంచి అయితే మొదలైంది. నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ధర అయితే మొదలైందండి. మరి ఈరోజు సీజన్ కాయలకి ఏ విధంగా రేట్లు ఎక్కువగా వెళ్ళాయి ఏంటి అంటే, ఇది అన్క్వాలిటీ ఉంటే మాత్రం పదివేలతో కూడా వెళ్ళాయండి. అయితే కొద్ది క్వాలిటీ ఉంటే మాత్రం పదమూడు పద్నాలుగు వేల నుంచి అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. పదిహేడు పద్దెనిమిది దాకా ఎక్కువ లాటకైతే వెళ్ళడం జరిగింది సీజన్ కాయలకు. అదేవిధంగా సూపర్ టాప్ ఏంటంటే ఈరోజు పంతొమ్మిది వేల రూపాయలని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. సీజన్ కాయలు వచ్చేసి మళ్ళీ గైరంగాల విషయానికి వచ్చినట్టయితే రోజు రోజుకి అనంతపురం మార్కెట్ అయితే గైరంగాలు చాలా వరకు తగ్గుతున్నాయండి. అందులో కూడా క్వాలిటీలు కూడా సరిగ్గా లేవనైతే మనకి చెప్పడం జరిగింది. క్వాలిటీలు కూడా చాలా తక్కువగా వస్తున్నాయి. మరి వాటి ధరలు అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ విధంగా అయితే వెళ్తున్నాయండి. అయితే క్వాలిటీ ఉంటే మాత్రం ఇంకా ధరలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాకా అయితే వెళ్ళే అవకాశం ఉందని చెప్పడం జరిగింది మనకు మార్కెట్ నుంచి ఇన్ఫర్మేషన్ అండి. అయితే చాలా వరకు గైరంగాలు అయితే అయిపోయాయి అంటున్నారు తోటల దగ్గర అయితే. అయితే క్వాలిటీలు ఉంటే మాత్రం ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది ధరలని అంటున్నారు. మరి క్వాలిటీ లేకుండా మాత్రం ఇరవై ఇరవై పైన ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా అయితే వచ్చే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఇంకా గైరంగాలు బయట ఏ విధంగా తోటల దగ్గరకు వస్తున్నారు అనే విషయం అయితే మనకైతే ముప్పై నుంచి ముప్పై ఐదు లోపే చాలా వరకు వినిపిస్తుందండి. మరి మీ ప్రాంతాల్లో కూడా ఏ విధంగా వస్తున్నారు ఏంటి, గైరంగాలు ఇంకా ఉన్నాయి ఎక్కువ, వాటి వివరాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మార్కెట్ వరకు కూడా చాలా వరకు అయిపోయాయి అంటున్నారు. అయితే కొద్ది చోట్ల మాత్రం అలాగే ఉన్నాయండి. మనకు తెలిసిన చోట్ల అయితే ఇంకా కాయలు ఉన్నాయి. గైరంగాలు కూడా వారు రేట్ వస్తుంది కొద్దిగా వెయిట్ చేస్తున్నారు. మరి చూద్దాం రేటు త్వరలో అయినా పెరిగే అవకాశం ఉందా లేదా అని. జై హింద్.